అమ్మాయి మిస్ అయిందంట సార్, వస్తే ఇక్కడికి తీసుకు
హాస్పిటల్ నుంచి హడావిడిగా తెచ్చి ఈడ తీసుడు ఎందుకమ్మా?
హడావుడిగా ఏం చేయలేదు.
ఏమన్నానా? హాస్పిటల్ అడిగితే కాలేజీకి పోయి తీసుకోపోమంటారా? చూడు, అబద్ధం ఆడినావు నువ్వు మిస్ అయిందని. అమ్మాయి హాస్పిటల్ అక్కడే తీయమంటే స్కూల్లో పోయి తీసుకుపో అన్నారట. ఎందుకు అట్లా? మేమేదో వస్తున్నామని దాచిపెడదామని వాళ్ళని హడావిడిగా హాస్టల్ నుంచి తెచ్చి హాస్పిటల్కి వెళ్ళి ఈడ తీసుడు ఎందుకమ్మా? మంచిగా అయిన తర్వాత తీసి జాగ్రత్తగా తేవచ్చు కదా, ఎందుకు ఇట్లా పిల్లల్ని ఇబ్బంది పెడతారు?
అందరికి అక్కడే తీశారు, అందరికి అక్కడే తీశారు.
ఏం పేరు నాన్న? చంద్. ఆడ తీయమంటే ఏమన్నారు నాన్న? స్కూల్ కాడ మీ నర్సుతో తీపించుకోండి వెళ్ళండి అన్నారు. తగ్గిందా బిడ్డ నొప్పి? ఎప్పుడైంది నాన్న? సాయంత్రం. వామిటింగ్స్ అయినాయా? ఇంకా ఇష్టం ఇంకా వస్తుందా హెడేక్?
కిందకెళ్ళి పైకి.
ఇంతే హెడేక్ లాగా వస్తుంది. ఏడోకి ఎందుకు ఏడుస్తున్నావు? ఎంతమందికి అయింది బిడ్డ? హాస్పిటల్కు డెబ్బై ఐదు మంది వచ్చారు. ఇది హాస్పిటల్ తీయచ్చు కదా, ఏందే చెట్టు కింద కూర్చో.